బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. నవరాత్రి పూజలు నియతిగా చేసి, నవనవము చేతుము మా కల్పవల్లి. నవరాత్రి పూజలు నియతిగా చేసి, నవనవము చేతుము మా కల్పవల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, బతుకును దిద్దవే మమ కన్న తల్లి. దుష్ట శిక్షణ చేసి శాంతి నెలకొల్పి, శిష్ట రక్షణ చేసి శుభములందించి, కష్టములు రాకుండా మమ్ము కాపాడి, ఇష్టవరములచ్చు అమృతవల్లి. దుష్ట శిక్షణ చేసి శాంతి నెలకొల్పి, శిష్ట రక్షణ చేసి శుభములందించి, కష్టములు రాకుండా మమ్ము కాపాడి, ఇష్టవరములనిచ్చు అమృతవల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. పార్వతీదేవిగా మమ్ము దీవించి, గౌరీ దేవతవై మాంగళ్యము నిలిపి, దుర్గామాతవై దుష్టులను తుంచి, శర్వాణివై మాకు అభయములిచ్చి. పార్వతీదేవిగా మమ్ము దీవించి, గౌరీ దేవతవై మాంగళ్యము నిలిపి, దుర్గామాతవై దుష్టులను త్రుంచి, శర్వాణివై మాకు శుభములిచ్చే తల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. అలంకారము చేసి పసుపు కుంకుమతో, పూజా సజ్జలతో పూజలు చేసి, పిల్ల పాపలతో నిన్ను ప్రార్థించేము చల్లగా మమ్ము చూడు తల్లి. అలంకారము చేసి పసుపు కుంకుమతో, పూల సజ్జలతో పూజలు చేసి, పిల్ల పాపలతో నిన్ను ప్రార్థించేము చల్లగా మమ్ము చూడు చంపక మల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. మెరిసేటి ముక్కెర ముచ్చటగా పెట్టి, ఎర్రని చీర సొగసుగా కట్టి, మురళలకు రంగాల పూల పండ్ల ఊరేగించుచూ పాడేము తల్లి. మెరిసేటి ముక్కెర ముచ్చటగా పెట్టి, ఎర్రని చీర సొగసుగా కట్టి, మరులలకు రంగుల పూల పండ్ల రేముల ఊరేగించుచూ పాడేము తల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. ఆయురారోగ్యములు ఐశ్వర్యమిచ్చి, గాయములు కాకుండా కాయమును కాపాడి, మాయావి లోకమున మదనాలు రాకుండా వెయ్యి కండ్లతో కాపాడు తల్లి. ఆయురారోగ్యములు ఐశ్వర్యమిచ్చి, గాయములు కాకుండా కాయమును కాపాడి, మాయావి లోకమున మదనాలు రాకుండా వెయ్యి కండ్లతో కాపాడు తల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి. బతుకమ్మ తల్లీ బతుకమ్మ తల్లీ, మా బ్రతుకు దిద్దవే మమ కన్న తల్లి.